మమ్మీ డాడీ సారీ, నేను మోసపోయాను. కన్నీళ్లు పెట్టిస్తున్న ఓ కొడుకు చివరి మాటలు. సైబర్ మోసాలకు మరో యువకుడు బలయ్యాడు. అధిక లాభాలు వస్తాయని చెప్పిన మాయమాటలు నమ్మి తల్లిదండ్రులకు తెలియకుండా డబ్బులు పెట్టిన ఆ యువకుణ్ణి నిలువునా ముంచేశారు. తప్పటడుగు వేశానని తెలుసుకున్న ఆ అబ్బాయి తన ముఖాన్ని తల్లిదండ్రులకు చూపించలేక కఠిన నిర్ణయం తీసుకున్నాడు. తన తప్పును ఓ లేఖలో రాసి తాను మోసపోయానని, తనను క్షమించాలంటూ లెటర్ పెట్టి ఉరేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. Sorry mummy, sorry daddy, sorry Rinnu, అందరూ బాగుండండి అంటూ ఓ విద్యార్థి రాసిన లెటర్ కన్నీళ్లు పెట్టిస్తోంది. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం సంపాదించి గొప్ప స్థాయికి చేరుకుని తమను బాగా చూసుకుంటాడని ఎంతగానో ఆశించిన తల్లిదండ్రుల కలలు కల్లలు చేస్తూ చేతికి అందొచ్చిన కుమారుడు మధ్యలోనే తన ప్రయాణాన్ని ఆపేశాడు. డబ్బులు సంపాదించి తండ్రికి ఆర్థికంగా సాయమవుదామనుకున్నాడో లేక జల్సా చేద్దామనుకున్నాడో మొత్తానికి షేర్ మార్కెట్లో డబ్బులు పెడితే మంచి లాభాలు వస్తాయని భావించి అందులో దిగాడు. కాని అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది మరొకటి. డబ్బులు వస్తాయనుకుంటే పెద్ద మొత్తం పెట్టి నిలువునా మోసపోయాడు. ఈ తప్పటడుగు వేసినందుకు తల్లిదండ్రులకు తన ముఖం చూపించలేకనో, తిడతారని భయపడో కఠిన నిర్ణయం తీసుకున్నాడు. తన జీవితాన్ని ముగించే ముందు తల్లిదండ్రులకు తాను చేసిన తప్పును వివరించేందుకు లేఖ రాసిపెట్టగా అది వైరల్ అవుతోంది. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామానికి చెందిన గుమ్మడి సృజన్, ఉమా దంపతుల పెద్ద కుమారుడు రిషివర్ధన్ డిప్లొమా పూర్తి చేశాడు. పైచదువుల కోసం ప్రిపేర్ అవుతున్నాడు. చదువులో మెరుగ్గా ఉండే రిషి ఇటీవల తమ మొబైల్కు వచ్చిన టెలిగ్రామ్ మెసేజ్ ఓపెన్ చేశాడు. మా కంపెనీలో పెట్టుబడి పెడితే లాభాలు డబుల్ వస్తాయి, మాది గ్యారంటీ అన్నది ఆ మెసేజ్ సారాంశం. వాళ్ల మాటలు రిషిని కాస్త టెంప్ట్ చేశాయి. డబ్బులు డబుల్ అవుతాయంటే ఎవరికి మాత్రం ఆసుండదు. అందరిలాగే రిషి కూడా ఆశపడ్డాడు. మొదట 5,000 పెట్టాడు. ఆ తర్వాత 6,000 పెట్టాడు. ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బాగానే చూపిస్తుండటంతో కాస్త ధైర్యం చేసి 25,000, ఆ తర్వాత 65,000 వరకు పెట్టాడు. ఈ క్రమంలో రిషికి 1,50,000 రూపాయల ప్రాఫిట్ కూడా చూపించారు. మనిషి ఆశకు హద్దు అనేది ఉండదు కదా. అదే వాళ్ల పెట్టుబడి. మరిన్ని డబ్బులు పెడితే ఊహించని విధంగా లాభాలు వస్తాయంటూ ఊరించారు. వాళ్ల మాటలు నమ్మిన రిషి తాహతకు మించి డబ్బులు పెట్టాడు. అయితే మరిన్ని డబ్బులు పెడితే మరిన్ని డబ్బులు వస్తాయని మాయ మాటలు చెప్పారు. ఇది నమ్మి మరిన్ని డబ్బులు పెట్టాడు. ఆ తర్వాత 2.5 లక్షలు కడితే డబ్బులు రిఫండ్ చేసుకోవచ్చని ఓ టాస్క్ ఇచ్చారు. అప్పటికప్పుడు తన దగ్గర 2.5 లక్షలు లేకపోవటంలో ఎలా తీసుకురావాలని ఆలోచిస్తుండగానే కొద్ది నిమిషాల్లో అకౌంట్లో అప్పటికే డబ్బులు పూర్తిగా అయిపోయాయి. ప్రాఫిట్ డబ్బులే కాదు, అసలు అందులో రిషి పెట్టిన ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేసుకునేందుకు ఆప్షన్ ఇవ్వలేదు.
ఎన్నిసార్లు ప్రయత్నించినా లాభం లేకుండా పోయింది. దీంతో మోసపోయానని రిషి గుర్తించాడు. ఇన్ని రోజులు పెట్టిన డబ్బులు మొత్తాన్ని లాగేసుకున్నారు. అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇది గమనించిన రిషి తన తల్లిదండ్రులకు ఏం చెప్పాలన్న డైలమాలో పడిపోయాడు. అయితే అందులో పెట్టిన డబ్బులన్నీ తన తల్లి, తండ్రికి సంబంధించిన అకౌంట్ల నుంచి వాళ్లకు తెలియకుండా ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు రిషి. ఎలాగూ లాభాలు వస్తాయి కదా, వాటితో కలిపి మొత్తం డబ్బులు ఇస్తే అందరూ హ్యాపీగా ఉండొచ్చనుకున్నాడు. కాని అంతా రివర్స్ జరిగింది. దీంతో తల్లిదండ్రులకు ఏం చెప్పాలి, అసలు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి అన్న ప్రశ్నలతో తన బ్రెయిన్ ఒక్కసారిగా చిక్కులు పడిపోయిన దారంలా తయారైంది. దారులన్నీ మూసుకుపోయినట్టు చుట్టూ శూన్యంలా అనిపించింది. దీంతో తాను ఆత్మహత్య చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాడు. తాను ఏం చేశాడన్నది పూర్తిగా ఓ లెటర్లో రాసిపెట్టి, ఇందులో ఎవరి తప్పు లేదు, నా చావుకి నేనే కారణం అంటూ లేఖలో రిషి రాసుకొచ్చాడు. అనంతరం ఇంట్లో ఎవరూ లేని సమయం చూసుకుని ఫ్యాన్కు ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. స్కూల్ నుంచి వచ్చిన తమ్ముడు కిటికీలో నుంచి చూడటంతో తన అన్న ఉరికి వేలాడుతుండటం చూసి భయంతో కేకలు వేయటంతో ఇరుగుపోరుగు వచ్చి చూశారు. వెంటనే తలుపులు పగలగొట్టి ఆస్పత్రికి తరలించి బతికించాలని ప్రయత్నించారు. కాని అప్పటికే రిషి ప్రాణాలు వదిలినట్టుగా వైద్యులు తెలిపారు. దీంతో చేతికి అందొచ్చిన కొడుకు విగతజీవిగా మారటం చూసి ఆ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదించారు. కాగా అమ్మ నాన్న నేను మోసపోయాను, నా చావుకు ఎవరూ కారణం కాదు అంటూ రాసిన సూసైడ్ నోట్ చూసి కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.